మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన బెల్లైకన్ని యాక్టివేట్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి దేవుని బిడ్డలందరికీ నా కాలం దేవుని వాగ్దానం ఇరవై మూడవ కీర్తన నాలుగో వచ్చిన గాఢంధకారపు లోయలను సంచరించినను ఏ అపాయం నాకు భయపడను నీవు నాకు తోడ నీ దుడ్డు కరయ్య నీ దండము నన్ను ఆదరించును దావేలు ఏమంటున్నా అంటే లోయలను సంచరించినా కూడా ఏ అపాయములకు నేను భయపడను నువ్వు నాకు తోడ ఉంటావు నువ్వు నాకు సహాయం చేస్తావు నువ్వు నన్ను ఆదరిస్తావు విశ్వాసంతో మాట్లాడుతా ఉన్నాడు నమ్మకంతో దేవుని మీద విశ్వాసంతో నమ్మకంతో మాట్లాడుతూ ఉన్నాడు నాకు ఏమి కాదు నువ్వు నాకు సహాయం చేస్తావు నాకు తోడై ఉంటావు నన్ను ఆదుకుంటావు నన్ను ఆదరిస్తావు నన్ను బలపరుస్తావని దావేదు అంటున్నాడు దావేదికు దేవుడు ఉన్నాడు దావేదికు దేవుడు ఆదరించినట్టుగా దేవుడు మనను కూడా ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు మనని కూడా దేవుడు ధైర్యపరుస్తాడు మనం కూడా దేవుడు తోడై ఉంటాడు దావేద నమ్మకం విశ్వాసం కలిగి ఉండాలి నాకు తోడై ఉంటాడు నాకేం కాదు దేవుడు నాకు సహాయం చేస్తాడు నాకు ఏ అపాయం కూడా నాయకు రాదు ఏ అపాయం కూడా నేను భయపడను దేవుడు నాకు తోడై ఉంటాడు నన్ను ఆదరిస్తాడు నన్ను బలపరుస్తాడు నాకు సహాయం చేస్తాడనే నిశ్చయత మనం కలిగి ఉండాలి అలాంటి బలమైన విశ్వాసము నమ్మకము కలిగి ఉండాలి దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి దేవుని మీద ఆనుకునే వారిగా ఉండాలి దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి దేవస్థానంలో మనం మొడపెట్టే వారిగా ఉండాలి దేవుడు మనకు అప్పుడు సహాయం చేస్తాడు తోడై వింటాడు ఆదరిస్తాడు బలపరుస్తాడు దేవుని అందు మనం భయభక్తులు కలిగి ఉండాలి క్షేమాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు సంతోషాన్ని మనకు దేవుడు దయచేస్తాడు ఈస నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు వాగ్దానం ఇచ్చి నెరవేరుస్తాడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు మంచివాడు గొప్పవాడుగా దేవుడు ఉన్నాడు మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు మన పక్షంగా ఉండి దేవుడు కార్యాలు జరిగిస్తాడు మనకు సహాయం చేస్తాడు కృంగిన సమయంలో నిరాశ సమయంలో మనల్ని దేవుడు లేవనెత్తుతాడు తన యొక్క మాటల ద్వారా మనల్ని దేవుడు ఆదరిస్తాడు ధైర్యపరుస్తాడు బలపరుస్తాడు మన దేవుడు కృపక్షిపించే దేవుడుగా ఉంటున్నాడు శాంతిని నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు మనతో ఎల్లప్పుడు కూడా తోడుగా ఉండి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు ప్రార్థన చేసుకున్నాం స్తోత్రం తండ్రి పరిశుద్ధుడా గొప్ప దేవానికి వందనాలు ప్రభా ఈసయానికి స్తోత్రాలయ తండ్రి అయానికి వందనాలు ప్రభా అయానికి తోడై దావెదుగుతాన్ని తోడైన స్తోత్రాలు అయానికి వందన ఆదరించిన దేవుడు ప్రభా అయానికి స్తోత్రాలయా తండ్రి వందనాలు ప్రభా ఏ అపాయం భయపడడానికి ప్రభా దావి తండ్రి నమ్మకంతో విశ్వాసంతో అయా తన మాట్లాడిచిన దేవానికి స్తోత్రాలు ప్రభా నాయన అయానికి వందనాలయా విశ్వాసం నమ్మకం దాయించ స్తోత్రాలు ఆదరించి వాడు బలపరిచేవాడు ధైర్యం తండ్రి ఒక తోడుగా నడిపించి వాడు నానికి స్తోత్రాలు ప్రభా ఏ అపాయం రాకుండా ప్రభా నాయన తండేమ క్షేమాన్ని నాయన అనుగ్రహించి వాడు నాయన స్తోత్రాలు ఈసయానికి వందనాలు ప్రభా దేవానికి స్తోత్రాలు ప్రభానాయన అయానికి వంద నాలుగు ప్రభా తనని స్తోత్ర కృమిన స్వామ్యంలో ప్రభా దేవనెత్ వాడ స్తోత్రాలుస్తున్నాం తండే ఈసయానికి స్తోత్రాలు నాయన మా దేశానికి అనుకరించడు నాయనానికి స్తోత్రాలు ప్రతి ఒక్కరికి మారమని సురక్షణ దయచేయడు ప్రభావాన్ని కోరుతున్నాం తల్లి అయానికి స్తోత్రాలు పొందగలను అని విడిపించు తల్లి అనారోగ్య బిడ్డలు స్వస్థపరచండి అయానికి స్తోత్రాలు కోరునాయన తన అప్పులతో బాధపడుతున్న బిడ్డను దర్శించు నాయన తన వరకు నప్పు తెచ్చి ఆశించి దీవించిన ఆయన స్తోత్రాలు ప్రభు నాయన ఏసయానికి వందనాలు నమ్మదైన దేవుడో నమ్ముదైన దేవుడు స్తోత్రాలు ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభావ నెరవేర్చి మాయం పొందమని వేస్తున్నావు అడుగుతున్నాము తల్లి అమ్మే ఉదయకాలే వాగ్దానం వ్యక్తి ప్రాధాన్యం దేవుడు దేవుడారతిగా మనకు తోడై ఉంటాడు మనని ఆదరిస్తాడు ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్ష తెలియజేస్తున్నాను దేవుడు వల్ల జీవించు నాకు